నందమూరి బాలకృష్ణ అంటే హై వోల్టేజ్ మూవీలకు పెట్టింది పేరు. ఫ్యాక్షనిజానికి హీరోయిజంను యాడ్ చేసి పవర్ఫుల్ సినిమాలు చేశారు. బాలయ్య కెరీర్లో ఎన్నో మెమరబుల్ మూవీస్ ఉన్నాయి. అందులో చెన్నకేశవరెడ్డి సినిమా ఒకటి. వివి వినాయక్ దర్శకత్వంలో చేసిన చెన్నకేశవరెడ్డి మూవీ బాలయ్య కెరీర్లో స్పెషల్గా నిలిచిపోయింది. ఈ సినిమా విడుదలై ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తే పవన్ కళ్యాణ్,మహేష్ బాబు సినిమాల రికార్డులను క్రాస్ చేసి సరికొత్త రికార్డులను క్రియేట్ చేసి చెన్నకేశవరెడ్డి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు అని నిరూపించింది. సినిమా అంతా ఒకెత్తైతే అందులో వచ్చే పాటలు ఇంకో ఎత్తు. నీ కొప్పులోన మల్లెతోట, హాయ్ హాయ్ హాయే హాయి, నవ్వేవాళ్ళు నవ్వని don't care, బకరా బకరా, ఊరంతా ఉత్సవం, తెలుపు తెలుపు అంటూ మ్యూజిక్ లవర్స్ ఉర్రూతలూగించారు బాలకృష్ణ. అయితే ఈ సినిమాలో సౌందర్య యాక్ట్ చేయాల్సింది. కానీ ఆమె ప్లేస్లోకి టబు వచ్చింది. అందుకు వెనకున్న కారణమేంటి? లయను ఆ పాత్ర చేయమంటే ఎందుకు ఏడ్చింది? ఈ మూవీకి ఇన్స్పిరేషన్ ఎవరి సినిమానో వంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు చెప్పటానికి నేను ట్రై చేస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అది సెప్టెంబర్ ఇరవై ఐదు, రెండు వేల రెండు. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన చెన్నకేశవరెడ్డి మూవీ రిలీజ్ డేట్ అది. అప్పటికే మెగాస్టార్ చిరంజీవి యాక్ట్ చేసిన full faction action movie Indra. ఈ సినిమా జూలై ఇరవై నాలుగున రిలీజై రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. దీంతో అదే ఫ్యాక్షన్ ఫ్లేవర్డ్ మూవీ అయిన చెన్నకేశవరెడ్డిని అభిమానులు ఆదరిస్తారా అనే డౌటొచ్చింది అందరికీ. కానీ సినిమా రిలీజై బ్లాక్ బస్టర్గా నిలిచి అప్పటివరకు ఉన్న రికార్డులన్నీ బద్దలు చేసింది. అప్పట్లోనే పదిహేను కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో సినిమాను తెరకెక్కించారు. అప్పుడే రిలీజైన ఆది మూవీతో ఇండస్ట్రీ మొత్తాన్ని తనవైపు చూసేలా చేశాడు వివి వినాయక్. దీంతో నెక్స్ట్ సినిమా ఎలా ఉండబోతోంది? ఎవరితో చేస్తారు అని అంతా ఎదురు చూస్తున్న టైంలో చెన్నకేశవరెడ్డి సినిమాను బాలకృష్ణతో చేస్తున్నామని వివి వినాయక్ అనౌన్స్ చేయటంతో భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అయితే ఈ సినిమా మొత్తం కంప్లీట్ అయ్యే ముందు పెద్ద కథే జరిగింది. ముఖ్యంగా ఆది సూపర్ హిట్టయ్యాక వినయ్కి చాలా మంది నిర్మాతల నుండి అడ్వాన్సులు అందాయి. కానీ తనను నమ్మి తనతో ఫస్ట్ సినిమా చేసిన నిర్మాత బెల్లంకొండ సురేష్కే సినిమా చేసి ఆయనకు లాభాలు వచ్చేలా చేసి రుణం తీర్చుకోవాలని దర్శకుడు వినాయక్ అనుకున్నారు. బెల్లంకొండ సురేష్ వద్ద బాలకృష్ణ కాల్ షీట్లు ఉండటంతో వెంటనే అన్నీ సెట్టయిపోయాయి. ప్రాజెక్టు కూడా త్వరగానే స్టార్టయిపోయింది. వాస్తవానికి ఆది కంటే ముందుగా చెన్నకేశవరెడ్డి కథనే రాసుకున్నాడు వినాయక్. ఫ్యాక్షన్ ఫ్యామిలీకి చెందిన అన్నతమ్ములు. వాళ్ళిద్దరూ పారిపోతున్న టైంలో తమ్ముడిని కాపాడటానికి అన్న బాంబులు వేయటం, తర్వాత ఆ తమ్ముడిని ట్రైనెక్కించి పంపించేయడం, పెద్దయ్యాక ఆ తమ్ముడు పోలీసయ్యి సీమకు వచ్చి ఒక్కసారి అన్నను అరెస్ట్ చేయాలనుకోవడం, ఆ టైంలో సుమోలు పేలే ఎపిసోడ్ ఇలా కథ రాసుకున్నాడు వినాయక్. కానీ ముందుగా ఎన్టీఆర్తో సినిమా చేసే ఛాన్స్ రావటంతో అదే కథను విడగొట్టి లేయర్స్ అన్నీ మార్చేసి ఆది, చెన్నకేశవరెడ్డి సినిమాలు తీశాడు వినాయక్. అయితే చెన్నకేశవరెడ్డి సినిమాలో టబు పాత్రకు ముందుగా సౌందర్యను అనుకున్నారు వినాయక్. ఆమెకు తగ్గట్టే కథ మొత్తాన్ని రాసుకున్నాడు వినాయక్. అలా బెంగుళూరు వెళ్లి సౌందర్యకు కథ కూడా వినిపించారు. కథలో అటు యంగ్, ఇటు ఓల్డ్ రెండూ ఉంటాయని చెప్పగానే ఆమె ఓల్డ్ క్యారెక్టర్ ఇప్పుడిప్పుడే వద్దు వినాయక్ గారూ, కొన్ని రోజులు ఆగుదాం, మళ్ళీ ఓల్డ్ క్యారెక్టర్స్లోకి వెళ్ళిపోతాము అని చెప్పింది. ఇక సౌందర్య అలా అనడంతో ఆ పాత్రకు ఎవరిని తీసుకోవాలా అని ఆలోచిస్తున్నప్పుడు టబు గుర్తొచ్చింది వినాయక్ గారికి. వెంటనే ఆమెను అడిగితే ఓకే చెప్పింది. అలా సౌందర్య రిజెక్ట్ చేయటంతో టబుకి ఛాన్స్ దక్కింది. ఇక ఈ సినిమాలో చెల్లెలు పాత్ర చాలా కీలకం. దానికోసం ముందుగా లయని సంప్రదించారట. ఇప్పుడిప్పుడే హీరోయిన్గా సినిమాలు చేస్తుంటే మీరు చెల్లెలు క్యారెక్టర్ చేయమనడం న్యాయమేనా అంటూ ఏడ్చేశారట లయ. ఈ విషయాన్ని స్వయంగా వినాయక్ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. దీంతో ఆ క్యారెక్టర్ దేవయాని చేశారు. ఇక ఈ సినిమాలో దేవయాని క్యారెక్టర్ ఎంత క్లిక్కయిందో అందరికీ తెలిసిందే. ఆమె కూడా అప్పుడు హీరోయిన్గా చిన్న చిన్న సినిమాలు చేస్తున్నా వినాయక్ గారు చెప్పిన క్యారెక్టరైజేషన్ నచ్చి ఓకే చెప్పేసి బాలయ్య చెల్లెలుగా మెప్పించింది దేవయాని. ఇక చెన్నకేశవరెడ్డి మూవీ విషయంలో ఇంకొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉండాల్సింది అని డైరెక్టర్ వినాయక్ గారే చెప్పారు. సినిమా విషయంలో నేను రైటర్ పరుచూరి వెంకటేశ్వరరావు గారి సపోర్టు తీసుకున్నాను. అదే నేను చేసిన మొదటి తప్పు. నిజానికి నేను ఆయన తమ్ముడు పరుచూరి గోపాలకృష్ణ గారి సపోర్టు తీసుకోవాలి. కానీ అప్పట్లో ఆయనతో నాకు పరిచయం లేదు. వెంకటేశ్వరరావు గారు నాకు బాగా క్లోజ్. అందుకే ఆయన ఇన్పుట్స్ తీసుకున్నాను. కానీ చెన్నకేశవరెడ్డి గోపాలకృష్ణ గారి బ్రాండ్ సినిమా. మాస్ సినిమాలకు ఆయన ఇన్పుట్స్ చాలా అవసరం. ఇక నేను చేసిన ఇంకొక తప్పు, బాలకృష్ణ గారు డబుల్ రోల్ చేస్తున్నప్పుడు నేను టైటిల్ రోల్పై ఫోకస్ పెట్టాను. పెద్ద బాలయ్యని ఎంత డైనమిక్గా చూపించాలి అని రాత్రంతా పిచ్చిగా ఆలోచిస్తూ చిన్న బాలకృష్ణ రోల్ని లైట్ తీసుకున్నాడు. ఇది ఇంకా ఎఫెక్టయింది అంటూ వినాయక్ చెప్పుకొచ్చారు. అయితే బాలకృష్ణ చాలా ఫ్యాక్షన్ సినిమాలు చేశారు. అందులో తొంభై శాతం హిట్లే ఉన్నాయి. ఓ రకంగా ఫ్యాక్షన్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్ బాలయ్య అని చెప్పుకోవచ్చు. సీడెడ్లో బాలయ్య బాబుకు తిరుగులేని ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడటానికి ఇది కూడా ఓ కారణమని చెప్పొచ్చు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు వంటి చిత్రాలతో ఆయన ఓ బెంచ్ మార్క్ సెట్ చేశారు. ఆ సినిమాలకు ముందు కూడా ఫ్యాక్షన్ సినిమాలు వచ్చాయి. కానీ ఇండస్ట్రీ హిట్లు కొట్టింది మాత్రం బాలయ్య సినిమాలే అనడంలో అతిశయోక్తి లేదు. అయితే చెన్నకేశవరెడ్డి అనే ఫ్యాక్షన్ సినిమాలో కూడా బాలయ్య నటించారు. ఇది ఎందుకో అభిమానులు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు అని అంతా చెబుతూ ఉంటారు. చెప్పాలంటే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సేఫ్ ప్రాజెక్ట్. అభిమానులు మాత్రం సాటిస్ఫై కాలేకపోయారు. అయితే ఈ సినిమా గురించి బాలయ్య చాలా కష్టపడ్డారు. ఈ సినిమాలో హెలికాప్టర్ షాట్ ఒకటి ఉంటుంది. అది బాలయ్య డూపు లేకుండా చేశారట. డూపు లేకుండా చేస్తా అన్నప్పుడు డైరెక్టర్తో సహా టీంలో ఉన్న అందరూ భయపడ్డారట. కానీ ఎటువంటి భయం లేకుండా ఆ షాటుని చేసి బాలయ్య వావ్ అనిపించుకున్నారు. బాలయ్యతో పాటు డైరెక్టర్ వివి వినాయక్ కూడా ఓ షాటు గురించి చాలా రిస్క్ తీసుకున్నారు. సినిమాలో భూమిలో నుండి సుమోలు పైకి లేచే సీనుంటోంది. ఆ రోజుల్లో పెద్దగా టెక్నాలజీ అందుబాటులో లేదు. దీంతో ఆ సీన్ని ఒరిజినల్గా షూట్ చేశారు. అంటే సుమోలు గాల్లో లేవటానికి నిజంగానే బాంబులు వాడారు. ఇక ఈ సినిమా గురించి మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే చెన్నకేశవరెడ్డి చిత్రం షూటింగ్ అరవై ఏడు రోజుల పాటు జరిగింది. అంటే డెబ్బై రోజుల్లో సినిమా కంప్లీట్ అయిపోయింది. ఇక అనుకున్న టైంకి మూవీని రిలీజ్ చేయాలని ఓ పాట షూటింగ్ కంప్లీట్ కాకపోయినా సినిమాని రిలీజ్ చేశారు. ఇది కూడా సినిమా టాక్స్పై బాగా ఎఫెక్ట్ చూపించింది. సినిమా రిలీజయ్యాకే తెలుపు తెలుపు పాట షూటింగ్ కంప్లీట్ చేసి తర్వాత యాడ్ చేశారు. ఇక చెన్నకేశవరెడ్డి చిత్రం రెండువేల రెండు సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజై నూట యాభై ఎనిమిది కేంద్రాల్లో యాభై రోజులు ఆడింది ఈ మూవీ. అంతేకాకుండా ముప్పై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ఆడి ఆల్ టైమ్ రికార్డు సెట్ చేసింది. అలా బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా పదహారు కోట్లు సంపాదించింది. ఇప్పుడు రీ రిలీజ్లో కూడా చెన్నకేశవరెడ్డి ప్రీ బుకింగ్స్లో జల్సా, పోకిరి, స్పెషల్ సోలార్ రికార్డును బాలయ్య బ్రేక్ చేశాడు. ఇక ఈ సినిమా కథకి కమల్ హాసన్ ఖైదీ వేట సినిమా ఇన్స్పిరేషన్ అని చెప్పారు డైరెక్టర్. మరి చెన్నకేశవరెడ్డి మూవీలో మీకు నచ్చిన సీన్ లేదా సాంగ్ ఏంటో మాకు కామెంట్ చేసేయండి.